నేను వనపర్తి నియోజకవర్గం ఓటర్నే. ఎప్పుడు చూసినా రావుల చంద్రశేఖర్ రెడ్డి, చిన్నారెడ్డి వీళ్ళిద్దరు అవుతుంది ఎక్కువ భాగం. అప్పుడు ఒక ఆయన అజయ్ కుమార్ వచ్చిండే, వచ్చి లేదు ఈరే నార మనకు దిక్కు, మనకి ఎవరు లేరు బీసీలు అన్నాడు. నేను అనుకున్నా అజయ్ కుమార్ నాకు ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాడు, మంత్రి అవుతాడు అనుకున్నా. మన ఊపు ఎట్లుంటుంది అంటే బీసీలది ముందుకు పోయి వెనక్కి వస్తాం. ఇది మానుకోండి దయచేసి. ఇప్పుడు మన ఏంటంటే ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరి పేరు పేరున నేను చెప్పలేకపోతే సమయభావం ఉంది కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ యొక్క కాలాన్ని ఇట్లనే వినియోగించండి. మీరు ఇటువైపు ఉన్నటువంటి మన బీసీ బంధువులందరూ కూడా, మరి సోదరులు సోదరీమణులు మీ అందరూ కూడా ఈ రోజు నా పర్వదినంగా భావిస్తున్నా. నేను నా కులం విడిచిపెట్టి బీసీ కులం అన్నారు కదా, బీసీ కులం అనే కులాన్ని మనం తయారు చేసుకున్నాం. అందరం ఒకటే బీసీలం అనుకుంటే ఖచ్చితంగా రాజ్యాధికారం గ్రామ సర్పంచ్ ఉంటే ముఖ్యమంత్రి కాదు ప్రధానమంత్రి వరకు వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఎంత ఊపు అందుకున్నో చూడండి ఒకసారి. అంటే బీసీలో చైతన్యమైన అని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు గుర్తించాయి. ఈ గుర్తింపు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక తెలంగాణ ఉద్యమం వచ్చి నీరు గారిపోయింది. అట్లా మనం ఈ ఉద్యమాన్ని నీరు గార్చొద్దు. మరి త్యాగమూర్తులు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యం సంగెం సూర్యారావు గారు. నేను ఒకటే చెప్తున్నా, గ్రామ స్థాయిలో అన్ని సంఘాలు, అన్ని కుల సంఘాలు పక్కేటండి. గ్రామ స్థాయిలో కన్వీనర్ చేద్దాం సార్. అన్ని సంఘాలు, ఏ కుల సంఘం ఉండని ఆ ఊర్లో నేను చేశాను ఇంతవరకు మా ఊర్లో. అక్కడ ఏమైందంటే ఓ పది నిమిషాలు జమ చేస్తే ఏమన్నారు, అన్నా నీ ఎవరినన్నా ప్రపోజ్ చేయి, సర్పంచ్ని బీసీని గెలుపుతా ఉన్నారు. మెజార్టీ మనమే ఉన్నాం కదా, ఇప్పుడు చేయలేమా? ఊర్లో ఒక్కొక్క సంఘాన్ని బీసీ సంఘాలు పక్క పక్క పోయినాయి. నేనేం చెప్తున్నా అంటే ఎక్కడైతే ఐక్య వేదికలు అని చెప్తున్నారు సతీష్ యాదవ్ యాదవ్ గారు, నేనేం చెప్తున్నా గ్రామంలో కూడా కులాలు పక్కెట్టండి, బీసీ ఐక్య వేదిక కింద ఒక కన్వీనర్ చేయండి. పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి మీటింగ్ పెడదాం. ఇక నుంచి జిల్లా స్థాయి కాకపోయినా మండల స్థాయి ఒక కన్వీనర్ని పెట్టుకున్నాం అంటే ఆయన పోయి కొంచెం ఎడ్యుకేట్ చేస్తారు. మరి ఏం లాభం ఉంది అంటే రాబో యువతకు ఈడబ్ల్యూఎస్ కోట ఏదైతే తెచ్చిండ్రో ఓసీలకు వాస్తవంగా సెవెన్ పర్సెంట్ ఉన్నారు, కులగణనలో పద్నాలుగు పర్సెంట్ తెచ్చుకున్నారు. ఇది ఎక్కడ ఆశ్చర్యం, రెట్టింపు అవుతుందా అండి? జనాభా రెట్టింపు అయితే మూడు నాలుగేళ్లకు మనల్ని ఇరవై ఐదు లక్షలు ఎంత తగ్గించింది కదా సార్. మరి పుట్టిన వాళ్ళు ఎక్కడ పోయారని మన చర్చ జరుగుతుంది. కులగణన సర్వే గురించి రోజు పేపర్లు అందరం చూస్తున్నాం. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా కూడా గ్రామాల్లో కొంత త్యాగమూర్తులై వాళ్ళ సమయాన్ని వినియోగించి డబ్బు ఖర్చు పెట్టుకొని ఇక్కడ వచ్చిండ్రు. మీరు ఖచ్చితంగా రేపు భవిష్యత్ భవిష్యత్తులో గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళు సర్పంచులు అవుతారు. కానీ మీరు ఎక్కడ కూడా రాజకీయంగా ఒకరిని తొత్తు కావద్దు. మనకు అలవాటు ఏముందంటే బీసీలకు ఓసీలను నిలబెట్టి వెనుక మనం ఓట్లు వేపిస్తాం, మనకు అలవాటు అది. భయపడతాం ఎందుకో. నేను ఒక సంఘ నాయకుని చూసిన సార్, ఆ పేరు చెప్పను, మన ఉపాధ్యాయ సంఘంలో అప్లికేషన్ రాయనిక రాదు తెలుగులో. నేను నిజంగా చెప్తా, చెప్పకూడదు పేరు అని చెప్తాను నేను, ఎందుకంటే నిందించకూడదు వ్యక్తిగా. ఆనాడు రాష్ట్ర స్థాయికి వెళ్ళిపోయినా పోదంపా డీటీఓ దగ్గరికి కలెక్టర్ దగ్గరికి అంటే నీవే రాయ అంటాడు. నేను ఇంగ్లీష్లో రాస్తా అంటే ఆ ప్రెస్ వాళ్ళకు బాగా అర్థం చేసుకోకపోతే తెలుగు రాయ అంటాడు. కానీ ధైర్యం, ఆ ధైర్యం ఏం చేసింది, ఓసీలను రాజ్యాధికారం వైపు పోయింది. మొట్టమొదటి ధైర్యం కల్పించుకోండి. మనం ఏం చేస్తామంటే నాకా వద్దబ్బా నువ్వు నిలవాడు మనమే అనుకుంటాం ఊర్లే. కాకపోతే డబ్బు ఏంటికంటే డబ్బు మనం ఒకసారి కూర్చొని మాట్లాడుకొని మనం నిలబెట్టే వ్యక్తికి మనం డబ్బు ఎందుకు ఖర్చు పెట్టాలి? రెండు రకాలు ఉంటాయి డబ్బు ఖర్చు పెట్టడం ఎలక్షన్ అందరూ తెలుసు, మద్యం, డబ్బు, ఈ రెండింటికి మనం లోకుంటే అయిపోయా. మనోని గెలిపించుకోవడానికి మనకెందుగా? మనం ఒక్కసారి అనుకుంటే ఖచ్చితంగా గ్రామ స్థాయి నుంచి రావాలి సార్. ఇది ఏదైతే మనం అనుకుంటున్నామో మరి మనకు ఏం లాభం అన్నప్పుడు ఈడబ్ల్యూఎస్ కూడా పోవాలి. ముఖ్యంగా అందరూ బాగా అర్థమైంటుంది మీకు, మన రాబో తరాలకు ఉద్యోగాలు రావు, మొత్తం వాళ్ళు తీసుకుపోతారు. వాళ్ళు టెన్ పర్సెంట్ కాదు సెవెన్ పర్సెంట్ ఉన్నారు, టెన్ పర్సెంట్ తీసుకుంటారు. కానీ ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్ అన్నారు కదా, మరి మొత్తం సెవెన్ పర్సెంట్ ఎంత దశన వీకర్ సెక్షన్ వాళ్ళు టూ పర్సెంట్ ఉంటారు. టూ పర్సెంట్ వానికి టెన్ పర్సెంట్, మనం ఫిఫ్టీ ఫైవ్ దాకా ఉన్నాం సుమారుగా, మనకి ఎంత అండి ట్వంటీ వన్ పర్సెంట్. ఈ ఎస్సీ ఎస్టీల కన్నా మన ఘోరంగా ఉంది. ఎస్సీ ఎస్టీ కోట ఎంత తెలిసిన twenty one, fifteen plus six. నేను ఉమ్మడి జిల్లాకు హెడ్ మాస్టర్ ప్రెసిడెంట్ ఉంటే సీనియర్ నేనే తయారు చేసేది హెడ్ మాస్టర్ ప్రమోషన్. నాకు బాగా తెలుసు రోస్టర్ సిస్టంలో. నేను చూసేది ఏంద్రా ఇది ఎస్సీ ఎస్టీల కన్నా మన యాభై ఐదులోకేమో మనకి ఇరవై ఒకటి వాళ్ళకు ఎస్సీ ఎస్టీ మనకన్నా తక్కువ ఉంటే వాళ్ళకు ఉండేవారు. ఇవన్నీ కొంచెం ఆలోచన చేస్తే ఇప్పుడు కొన్ని విషయాలు చెప్పేసి, ఎందుకంటే ఇది సమయభావం మనం చెప్పుకుంటూ వస్తే రెండు మూడు గంటలు కూర్చుని ఇంకా టైం లేదు. నాకు ఇచ్చిన సమయం తక్కువ ఉంటుంది కనుక నేను కూడా ఆలోచన చేస్తా. రెండు మూడు పాయింట్స్ ఉన్నాయి గుర్తుపెట్టుకో, ఎందుకంటే మాట్లాడుకున్నప్పుడు ఎక్కువ మాట్లాడాలనుకుంటే ఎంతసేపు అని నేనే పెట్టొస్తాను, కానీ క్లుప్తంగా అంటే కొన్ని మర్చిపోతాను చూసుకుంటున్నా. ఇప్పుడు అబ్స్ట్రాక్ట్ చేయడం లోపాలేంటి కులగణన ఎన్యూమరేటర్స్ ఎవరు తప్పు చేయలేదు సార్, నాకు నమ్ముకుంది. వాళ్ళు భయపడతారు. గ్రామ స్థాయిలో వానికి ఇచ్చిన పరిధిలో కరెక్ట్ రాస్తారు. ఈ లెక్కలు క్రోడీకరిస్తారు చూడు, ఆ క్రోడీకరించడం ఎక్కడో చేసిన మోసం. మరి మన కుల సంఘాలు ఉన్నాయి కదా, ఏ ఊళ్ళో ఆ ఊళ్ళో చేసుకుంటే కావా? ఒక్క రోజులో చేసుకుంటాం సార్ మన సర్వే, ఒక్క రోజులో చేసుకుంటాం మన ఊరికి తలుచుకుంటే. తీసుకొని ఒకసారి ఆ గ్రామ కన్వీనర్కు మనం అప్పచెప్తే మండల కన్వీనర్ పోతుంది. విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మనం లెక్క తీసి ముందరేస్తాం. చూడండి సార్, ఒకసారి ఆలోచన చేయండి, మీరు అందరు మేధావులే, నాకు కొంచెం తక్కువ తెలుస్తుంది కనుక తెలిసింది చెప్తున్నా. ఇది ఒక్కసారి కార్యరూపం దాల్చాలి. ఈ రోజు మీటింగ్ పెట్టిన ఇంత పెద్ద ఎత్తున ఇది ఎట్లుండాలంటే ముందు కొనసాగాలి, ఈ మీటింగ్లు కొనసాగాలి. నెక్స్ట్ ఈ రోజు మేము ఏమనుకునేది అంటే మీటింగ్ పెడితే బీసీ మేధావుల సంఘంలో నెక్స్ట్ మీటింగ్ ఎప్పుడు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి అనుకున్నాం. ఈ జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులు మొత్తం బీసీలు ముఖ్యమైన వాళ్ళు ఎవరైనా వాళ్ళు పెట్టినాం.
ఒక్కొక్క కాంగ్రెస్, బీజేపీ, మొత్తం టిఆర్ఎస్ అందరూ ఈ నాయకులంతా కూడా ఈరోజు నీ పేర్లు చెప్తే బాగుండదు, వాళ్ళు నర్వస్ చేసినట్లయితే ఎవరో ఒకరు చెప్తారు నీ గురించి అంటే. వాళ్ళందరికీ ఏం చెప్పారంటే జిల్లా స్థాయిలో కాదు సార్ టౌను, మనం నియోజకవర్గం పోదాం, ఒక కన్వీనర్ చేద్దాం, బీసీ కన్వీనర్ వేస్తే ఇంటర్న్ ఏమైతే సార్ మండలంలో కన్వీనర్ చేద్దాం, ఖచ్చితంగా బలపడతాను. ఇది లేదు మనకు నెట్వర్క్ కావాలి సార్. ఈరోజు నెట్వర్క్ కావాలి. మన పెద్దలు ముఖ్య అతిథులు సంగం సూర్యారావు గారిని నేను ఒకటే విన్నపం, మనం ఇక్కడికి వచ్చినాక నాకేమనిపిస్తుంది, కులం మర్చిపోయినా, అబ్బా బీసీ బంధువులు వచ్చారే, ఈ బీసీ బంధువులను చూసి అదృష్టం నాకు కలిగింది అని చెప్పి నేను ఈ డెబ్బై ఒక్క వయసులో నేనేం చేయలేను సాగర్ అన్న. అంటే ఏమన్నాడు, లేచి ఇచ్చా నువ్వు ఎంత చేసినా సార్ అన్నాడు. నేనేం చేసిన అంటే నా యొక్క రిటైర్మెంట్ టైం అంతా కూడా శాయశక్తుల ఏదో కొంత చేస్తే ఇది పుణ్యం, పోయినాడు మంచిగా సంతోషంగా పోవచ్చు, ఇంత పుణ్యం కట్టుకొని పోతాం. అందుకొరకు మీరు ఇట్లా టైం వినియోగించింది కదా, మీకు అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ఈ స్ఫూర్తి ఇట్లనే కొనసాగాలని చెప్పి మన పిల్లలు నౌకరు రావాలంటే ఈడబ్ల్యూఎస్ కోట పోవాలంటే ఏం చేయాలి, మనం బీసీ బలపడాలి. ఈ నలభై రెండు రిజర్వేషన్ అని నెక్స్ట్ వాళ్ళు కూడా కట్ చేద్దాం. ఇది ఎవరికి స్ఫూర్తి అయితే తెలిసిన యావత్ భారతదేశానికి స్ఫూర్తి అయితే తెలంగాణ. తెలంగాణ ఈరోజు సాధించింది అన్ని చూస్తున్నాయి, పేపర్లు అన్ని అన్ని రాష్ట్రాలు చూస్తున్నాయి కనుక మనల్ని ఆదర్శవంతంగా తీసుకుంటవి, మనమే దీనికి ఆద్యులమవుతాం. దీన్ని కొనసాగడానికి మనందరం ఉద్యుక్తం కావాలి. ఈ మీటింగ్ అయిపోయే లోపల మీరు డిసైడ్ చేయండి సార్, మీరు నెక్స్ట్ మీటింగ్ ఎక్కడనో ఏదైనా చేతనైనంత ఏదన్నా టీ బిస్కెట్ల వరకు కూడా ఏదైనా ఉంటే ఆర్థికంగా నా ఛాయాశక్తుల ఉడత భక్తిగా నేను అందిస్తా తప్పకుండా అని చెప్పి మాటిస్తూ, ఇంకొకటి రాజకీయ నాయకులు లేరు ఇక్కడ ఎవరు స్థానికంగా, ఎందుకు వాళ్ళు దొంగలాగా తప్పించుకుంటారు? నేను ఒక మాట అన్నాను sir, election before election Telangana ఏర్పడ్డాక మనం క్రాస్ ఓటింగ్ చేద్దాం అన్నారు. వాళ్ళు చేస్తారు అగ్రవర్ణ రెడ్డి చేస్తారు క్రాస్ ఓటింగ్, యువతల అవతల డేట్లు ఉంటే బీసీ ఉంటాడు, ఈ పార్టీ వాడు అవతలకి వేస్తారు సార్ ఓటు. బీసీ వాడు వాడి పార్టీలో ఉంటే కూడా ఓటేయడు వాడు రెడ్డి అవతలకి వేస్తాడు, మనం ఎందుకు వేయకూడదు అని చెప్పి మాట్లాడుకున్నప్పుడు అందరూ ఏమన్నారు, సరే అన్నారు. శ్రీనివాస్ గౌడ్కి కూడా ఓటేయలే పార్టీ పరంగానే. నేను మాట్లాడేటప్పుడు అన్నా, సార్ మీరు ఏమంటే ఏం చేస్తారు, అలా గెలిచినందుకు మనం సన్మానం చేస్తాం, కానీ గెలుపుకు మన వంతు ఏం చేసినామని అడిగా. కార్యాచరణ ఉండాలి సార్, కార్యాచరణ మీటింగ్లు కావు, ఒక ఒక ప్లానింగ్తో పోదు, నెట్వర్క్. నేను ఏం చెప్తున్నా, ఫస్ట్ గ్రామ స్థాయికి రావాలంటే ఫస్ట్ గ్రామంలో కమిటీ వేయలేమండి. ఒకటి చెప్తున్నా, నియోజకవర్గంలో కమిటీ లేద్దాం, జాక్టోలాగా ఒకటి సంయుక్తంగా అన్ని కులాలది బీసీ ఐక్యవేదిక, బీసీ సమాజం ఉండొచ్చు, ఇంకేదైనా ఉంటాయి, అన్ని సంఘాలు కలిపి ఏం చేస్తాం, ఒక యూనివర్సల్ ఒకటి యూనిటీగా ఒకటి జాక్టోలాగా పెడదాం, ఐక్యవేదికలాగా పెట్టి అక్కడ ఒక కన్వీనర్ నేతాం నియోజకవర్గం. నెక్స్ట్ వచ్చేసి మండల స్థాయిలో కన్వీనర్. ఈ మండలం ఉన్న కన్వీనర్ ఏం చేయాలి, ఈ పైన ఉన్నటువంటి నియోజకవర్గంలో కమిటీ మెంబర్ ఎవరు ఉంటారో వీళ్ళంతా పోయి ఆ గ్రామంలో రోజు నాలుగు గ్రామాలు రాత్రిపూట పోయి అక్కడ కమిటీలు వేసేస్తాం, అక్కడ ఒక కన్వీనర్ ఉంటే ఖచ్చితంగా విజయం సాధిస్తాం సార్. ఇది ఒక్కటి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా.
పేరు పేరున ప్రాధేయపడి ముఖ్యం ఏదంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా మీరు ఏ పోటీకైనా తయారు కాండి. ఇక్కడికి వచ్చిందంటే మీరు ఖచ్చితంగా రాజకీయ నేపథ్యం ఉంది, మీరు మీరు ఖచ్చితంగా సర్పంచ్లు అవుతారు. మీరు కనుక ఎక్కడైనా అవకాశం ఉంటే మీరు వదులుకోవద్దు, మీరు ఖచ్చితంగా రాండి, రాజ్యాధికారం పొందదాం అని చెప్పి మనవి చేస్తూ ఇక ముగిస్తున్నాను సార్. దీనికంటే ఇదొక్కటే నాది ఒక రిక్వెస్ట్ సార్, ఇది చేయండి, కార్యాచరణ చేస్తే తప్పకుండా అవుతాం సార్. మరి ఈ అవకాశం నేను నిజంగా ఈరోజు మళ్ళీ మళ్ళీ ఒకసారి మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నిజంగా చూడండి, ఇది నిజంగా ఒక హ్యాపీ డే. ఏదో సంక్రాంతి దసరా చేసుకున్నాం కదా, నాకు అట్లా అనిపిస్తుంది, అంతకన్నా పెద్ద పండుగ అనిపిస్తుంది. నేను చూశాను, అందరిని చూశాను, బీసీ భవన్లో. ఈ అవకాశం మళ్ళీ వస్తుందా? అందుకొరకు ముఖ్యంగా మీరు ఎవరు ఎంత టైం వెచ్చించి ఎంత చేస్తారో కానీ రాష్ట్ర నాయకులు నిజంగా సార్ మీరు మీరు ఇట్లే ఉండండి సార్. మీరు ఖచ్చితంగా మీరు లేకపోతే ఒక పెద్ద మాను ఉంటుంది సార్ మర్రి చెట్టుకు, ఆ మాను ఒకటే వచ్చా మొత్తం శాఖోపశాఖలు నిలబడుతుంది దాని మీద. అందుకొరకు రాష్ట్ర నాయకుడు గట్టిగా ఉంటే ఇట్లే, ఎందుకంటే మిమ్మల్ని బాగా అభినందిస్తూ మీరు ఇట్లే వినియోగించండి సార్ సమయం, మీకు ఖచ్చితంగా భగవంతుని ఆశీస్సులు ఉంటాయి. ఏదో నాడు మీరు కూడా వాళ్ళ రాష్ట్ర నాయకులు అయిపోవాలి, మాకు ఒక ఆదర్శం అయిపోతారు. మీరు మాత్రం తగ్గొద్దు సార్, అజయ్ కుమార్ లాగా తగ్గొద్దు, సంగం సూర్యారావు గారు ఇట్లే ఉంటారు అని చెప్పి నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నా. మీకు వయసు ఎంత ఉంటుంది సార్? బహుశా ఫిఫ్టీ ఫైవ్, ఇంకా పదిహేను, పదిహేను కాదు ఇరవై ఏళ్ళు కాదు వయసు ఉంది. డెబ్బై నాలుగు డెబ్బై ఆరు ప్రధానమంత్రి ఇప్పుడు ఆయన అంతవరకు సార్ సర్వీస్ చేస్తాడు. నేను అయితే డెబ్బై ఒకటి తగ్గిపోయింది, ఏదో నేను వెనుక పట్టేటోనే ఇప్పుడు. అందుకే కానీ సారు కా ఇట్లే ఉండండి, బలం కూడా ఎక్కడ తగ్గొద్దు తగ్గొద్దు. మిమ్మల్ని చేతులు ఎత్తి మొక్కుతున్నా, దయచేసి మీ అందరం అందరం కూడా సహకరిస్తాం సార్. ఏ ఊరికి వచ్చినా సార్ ఆ ఊళ్ళో కలిసి దానికి సర్వేట్ కొన్ని ఉంటాయి. మనం బీసీ సమాజంలో మీటింగ్లో మాట్లాడు, ఎందుకంటే ఇంతమంది మనకు దొరకదంగా చెప్తున్నా, మనం కూడా కొంత చేయి తీస్తాం. ఏదో ఒక జిల్లాలో అన్ని జిల్లాలకు పోలేడు ఖర్చు పెట్టుకొని, అంత ధనవంతుడు కోటేశ్వరుడు అయితే కాడు, నాకు తెలుసు పక్క. అలా ఉంటే ఇక్కడ రాడు, ఏ పార్టీలో పోయి ఎమ్మెల్యే అవుతాడు. కానీ ఇట్లా ఉన్నప్పుడు ఏం చేయాలి, మనం కొంత ఆర్థికంగా చేయూతని ఇవ్వాల్సి వస్తుంది. ఎక్కడ మీటింగ్ పోయినా ఆ జిల్లా వాళ్ళం కొంత రాబో ట్రాన్స్పోర్ట్ అని ఇస్తాం సార్. ఇది ఈ ప్రయాణం చేస్తాం నా మాట. ఏదైనా కార్యాచరణ చేద్దామని వచ్చాను నేను, కానీ నేను ఇంక వేరే ఉత్తగా ఏం మాట్లాడదు. Thank you sir, మీ అందరికి పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, సభాధ్యక్షులకు మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, ఈ యువకిషోరం ఇట్లే ఉండాలి శ్రీనివాస్ సాగర్. ఎందుకంటే నేను చూస్తున్నా ఈ మీటింగ్ పెట్టాలంటే మూడు నాలుగు రోజులు కష్టపడాలి కదా, మరి ఆయనకు ఆ బలం దేవుడు ఇచ్చిన ఇంకా ఇయ్యని కొంచెం ఆర్థికంగా భగవంతుడు ఇయ్యని మనం కూడా ఆయన అభినందిస్తాం. ఎందుకంటే ఒక మనిషి ఏం చేస్తాడంటే ఖర్చు పెట్టినాక అభినందిస్తే కొంచెం బాగా చేస్తాడు. ఏమనలేదు అనుకో మనందరం ఏంద్రా ఇది అంతా అని మళ్ళీ ఒకసారి పునరాలోచన చేస్తాడు, డబ్బు పోతుంది ఏంది అని. లేదు, నువ్వు ఖచ్చితంగా నువ్వు ఇట్లే ఉండు, నీవు ఒకనాడు ఎమ్మెల్యే అవుతావు. Thank you, thank you very much.